ప్రతిరోజు సామెతలలో సామెతలు పదవ అధ్యాయంలో ఉన్న ముప్పై రెండు వచనములు చెప్పిన సామెతలు జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరుచును బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు నీతి మరణము నుండి రక్షించును యహోవా మంతుని ఆకలి ఆకలి భక్తిహీనుని ఆశను భంగము చేయను బద్ధకముగా పనిచేయువాడు బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడు అగును శ్రద్ధగలవాడు శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడు వేసవి కాలమందు కూర్చువాడు వేసవి కాలమందు బుద్ధిగల కుమారుడు కోతకాలమందు నిద్రించువాడు కాలికి కుమారుడు నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును జ్ఞాన చిత్తుడు ఉపదేశము అంగీకరించును పనికి మాలిన వదరుబోతు నశించును యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును కుటిల వర్ధనుడు బయలుపడును కనుసైగ చేయువాడు వ్యాధ పుట్టించును పనికి మాలిన వదరుబోతు నశించును నీతిమంతుని నోరు జీవపు ఊట భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరుచును పగ కలహమును రేపును ప్రేమ దోషములన్నిటినీ కప్పును వివేకుని పెదవులయందు జ్ఞానము కనబడును బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును జ్ఞానులు జ్ఞానము సమకుర్చి కొందురు నోరు అప్పుడే నాశనము చేయను ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయ పట్టణము దరిద్రుని పేదరికము వానికి నాశనకరము నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించును జీవ మార్గములో ఉన్నాడు ఉపదేశము వాడు త్రోవ తప్పును అంతరంగమున పగ ఉంచుకునివాడు అబద్ధికుడు కొండెము ప్రచురము చేయువాడు విస్తారమైన మాటలలో దోషముండక మానదు తన పెద్దవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది భక్తిహీనుల ఆలోచన పనికి మాలింది నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును బుద్ధి లేకపోవుట చేత మూడులు చనిపోదురు యోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు చెడు పనులు చేయుట బుద్ధిహీనునికి ఆటగానున్నది వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును అదే వాణి మీదికి వచనం నీతి మంత్రులను ఆసించునది నీతి మంత్రులను ఆసించునది వారికి సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము వలె ఉన్నాడు సోమరి తనను వారికి పండ్లకు పులుసు కండ్లకు పొగ వంటివాడు యహోవయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును భక్తిహీనుల ఆశ భంగమైపోవును యథార్థవంతునికి ఎహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము పాపము చేయువారికి అది నాశనకరము నీతిమంతుడు ఎన్నడును కదిలింపబడడు భక్తిహీనులు దేశములో నివసింపరు నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును మూర్ఖపు మాటలు నాలుక తెరికివేయబడును నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును ఇంతటితో సామెతలు అధ్యాయంలో ఉన్న ముప్పై రెండు వచనములు పూర్తి చేయబడినవి